హాయ్ అండి, welcome to my channel Marvelous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Marvelous Moms.
ఛానల్ని లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ ఒక ఫోర్ ఫైవ్ డేస్ బ్రేక్ వచ్చింది, ఏమీ అనుకోవద్దు. కొంచెం బయట పనులు అవన్నీ కూడా బిజీగా ఉంటే ఎడిటింగ్ చేసే టైం దొరక్క చేయలేకపోయాను. సండే నా రొటీను ఎలా ఉంటుందో వీడియో పెడతాము అని అనుకొని వీడియో పెడుతున్నాను. లాస్ట్ సండే సండే రోజు అయినా కానీ లేటుగా లేసామంటే మనకు పనులైతే టైంకి అవ్వండి. కాబట్టి సండే ఇంకా కొంచెం ముందు లేసినా కానీ మనకు రిలాక్స్డ్గా మన పనులన్నీ చేసుకొని కాసేపు రెస్ట్ తీసుకునే టైం అయితే ఉంటుంది. ఇంకా నేను సండే, ట్యూస్డే, ఫ్రైడే ఇలాగ లెమన్స్ని మెయిన్ డోర్ గుమ్మానికి త్రీ టైమ్స్ అలాగా చుట్టేసి గుమ్మం ముందు పెట్టేసి కట్ చేసి పసుపు కుంకుమ రాసి అలాగా ఆ పీకాక్ ల్యాంప్స్లో పెడతాను. అవి నా దగ్గర ఎప్పటి నుంచో ఉన్న పాత ల్యాంప్స్ అవి. మెయిన్ డోర్ కడపని తుడుచుకొని పసుపు కుంకుమ పెట్టుకొని పూలు పెట్టేసి దీపాలు వెలిగించేసి పెట్టేస్తాను. తర్వాత ఇంట్లోపల అంతా క్లీన్ చేయించుకొని తడిబట్ట వేయించుకొని ఇంకా పూజకైతే కూర్చుంటాను. పూజ అయితే ఒక వన్ అవర్ ఉంటుంది. అన్నీ క్లీన్ చేయడం, దీపాలు పెట్టడం, పూలు కోసుకొచ్చుకోవడం అన్నీ కూడా ఒక గంట అయితే అయిపోతుంది. కా కాకపోతే దేవునికి ఒక గంట టైము కేటాయించాము అనే ఒక సాటిస్ఫాక్షన్ నాకు మార్నింగ్ మార్నింగే ఇంట్లో ఉంటుంది. ఈ కెటిల్ నేను అమెరికా నుంచి తెచ్చుకున్నాను. ఇది డికాషన్స్ కాసుకునే కెటిల్. దీనిలో ఏమన్నా వేసేసి ఆ కెటిల్లో వాటర్ పోసేసి ఆ ఫిల్టర్లో మనం ఏ డికాషన్ అయితే కావాలో ఆ ఇంగ్రీడియంట్స్ దానిలో వేసేసామంటే అది బాగా మరుగుతుంది. ఇది బరువు ఎక్కువ, హీట్ కూడా ఫాస్ట్గా తీసుకుంటుంది, డికాషన్ తొందరగా ప్రిపేర్ చేసేస్తుంది. కాబట్టి దీన్ని ఒక సెవెంటీన్ డాలర్స్ ఎయిటీన్ డాలర్స్ అయిందండి. అది తెచ్చుకున్నాను నేను చిన్నదిగా, మా ఇద్దరికి రెండు మూడు కప్పులు సరిపోయేలాగా. ఇందులో మెంతులు, ధనియాలు, సోంపు, జీలకర్ర, సినమన్ చెక్క ఒకటి రెండు వేస్తాను. ఇలా వేసేసి స్టవ్ మీద పెట్టేసామంటే అది చాలా హీట్ ఉంటుంది. కెటిల్ చాలా వెయిట్ కూడా ఉంది. అది చాలా ఫాస్ట్గా ఫైవ్ టు టెన్ మినిట్స్లో డికాషన్ మనకు ఎనీ డికాషన్ మనకు రెడీ అయిపోతుంది. ఇది యుఎస్లో తెచ్చుకున్నాను. అక్కడ వాళ్ళు గ్రీన్ టీలు, బ్లాక్ కాఫీలు ఎక్కువ తాగుతారు కాబట్టి ఇలాంటి కెటిల్స్ వాళ్ళ దగ్గర చాలా అమ్ముతారు వాళ్ళు. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు ఒకటి తీసుకొచ్చుకున్నాను స్టీల్ది. ఇది ఐరన్ది, ఇది తెచ్చాను. ఇది కూడా చాలా బాగుంటుంది, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఇలా వేసి అలాగా వాటర్ పోసేస్తే నానిపోయి అవే రసమంతా ఒక ఫైవ్ మినిట్స్లోనే ఫాస్ట్గా దిగిపోతుంది. ఎందుకంటే హీట్ ఎక్కువ ఉంటుంది, దట్టు ఫాస్ట్గా డికాషన్ని అది దించేస్తుంది కిందకి. మా వారు ఫస్ట్ ఇది తాగుదాము అని చెప్తారు. మార్నింగ్ మార్నింగే సెవెన్ లోపలే ఇది తాగేస్తాము. ఇలాగా ఫిల్టర్లో అవన్నీ వేసేసి ఇంగ్రీడియంట్స్ అన్నీ దానిలో పెట్టేస్తాను. ఎనీ డికాషన్ కావాలంటే లీఫ్లు కానీ ఏదైనా అందులో వేయచ్చు. గ్రీన్ టీ కావాలంటే గ్రీన్ టీ లీఫ్ కూడా దానిలో వేసేస్తే డికాషన్ వచ్చేస్తుంది. ఇది చాలా వెయిట్ ఉంటుంది. ఆ వెయిట్ వల్ల హీట్ త్వరగా తీసుకుంటుంది, త్వరగా ఉడుకుతాయి లోపల ఉన్నాయన్నీ కూడా. తక్కువ టైంలో ఎక్కువ డికాషన్ దిగుతుందన్నమాట. ఇది అమెరికాలో నుంచి తెచ్చుకున్నాను. లాస్ట్ టైం అన్న వచ్చినప్పుడు స్టెయిన్లెస్ స్టీల్ది తెచ్చుకున్నాను. ఈసారి మేమిద్దరమే కాబట్టి చిన్నది ఈ ఐరన్ది తెచ్చుకున్నాను. స్టెయిన్లెస్ స్టీల్ దానిలో అయితే నేను గ్రీన్ టీ లీఫ్లు ఉన్నాయి నా దగ్గర, ఊటీకి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను. అక్కడ లీఫుల్ని ఎండపెట్టేసి బ్లాక్ అయిపోతాయి అవి. అలాగా పొడి అమ్ముతారు, పౌడర్ చేయకుండా ఉట్టి ఆకే ఎండు ఆకునే అమ్ముతారు. ఆ ఆకుని తెచ్చుకున్నాను, ఒక కేజీ దాకా తెచ్చుకున్నాను. ఎప్పుడైతే తినాలా తాగాల అనిపించినప్పుడు అవి వేసుకొని డికాషన్ చేసుకొని ఆ గ్రీన్ టీలో లెమన్ ఒకటి వేస్తాను కంపల్సరీ. ఏ డికాషన్లో అయినా లెమన్ ఒకటి వేసేసుకొని, కావాలి అనుకుంటే హనీ వేసుకుంటాను. నా దానిలో అయితే నేను కంపల్సరీ హనీ వేసుకుంటాను. లెమన్ అయితే మార్నింగ్ ఒకటి కంపల్సరీ దీనిలో స్క్వీజ్ చేసుకుంటాను. లెమన్ అయితే ఫ్యాట్ని కూడా లాగేస్తుంది అంటారు కాబట్టి లెమన్ తప్పకుండా వేసుకుంటాను. హనీ కావాలనిపిస్తే వేసుకుంటాను, లేకపోతే మ్యాక్సిమం లెమన్తోనే పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి తాగేస్తాను. హనీ వేసుకోవాలి అనిపిస్తే హనీ వేసుకుంటాను. నేనైతే వెయిట్ తగ్గడం మీద ఏం మనసు పెట్టట్లేదు. వెయిట్ అయితే తగ్గాలి. యూఎస్కి వెళ్ళొచ్చాక కూడా ఫైవ్ కేజీస్ పెరిగాను కాబట్టి డైట్ కూడా కంట్రోల్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను. ఏవైనా తాగేటప్పుడు ఇక్కడ వచ్చి ఉయ్యాల్లో కూర్చుంటాము. ఇంకా మా వారు ఇది తాగేసి వెళ్ళి మటన్ తీసుకొని వస్తాను అని చెప్పారు. సరే, బ్రేక్ఫాస్ట్కి నేను టూ టూ ఎగ్స్ ఆమ్లెట్స్ వేస్తాము అని అన్నీ కట్ చేసుకున్నాను. ఆనియన్స్, చిల్లీసు, కరివేపాకు, కొత్తిమీర అన్నీ చాపర్లో వేసేసి చాప్ చేసేస్తాను. తర్వాత అలాగే క్యారెట్, టొమాటో కూడా వేసాను. దీన్ని కూడా చాపర్లో వేసి చాప్ చేసేస్తాను. చిల్లీస్ వేస్తాం కాబట్టి కారం అవసరం లేదు. లేదు ఎక్స్ట్రాగా కావాలి అనుకుంటే పైనుంచి కారం వేసుకొని అన్నీ మిక్స్ చేసి ఈ టూ ఎగ్స్ కొట్టేసి దీనిలో వేసేసి మిక్స్ చేసి పెట్టేసి ఆమ్లెట్స్ వేసేస్తాను. మా వారిని నన్ను కార్బోహైడ్రేట్స్ అయితే ఎక్కువ తినొద్దన్నారు కాబట్టి దోశలు, ఇడ్లీలు మ్యాక్సిమం మానేసాము. ఇంకా ఇవి పెసరట్లు అలాంటివి వేసుకుంటాము. రాగి దోశ, మిల్లెట్స్ దోశలు, కీన్వా దోశలు అలాంటివి బాగుంటాయి. కొంచెం నానబెట్టేసి పొద్దున్నే మిక్సీ పట్టేసి రెడీ మిక్స్ లాగా వేసేసుకుంటాము. దానిలోకి ఏదన్నా చట్నీ, కారము అది చేసేస్తాను. ఇలాగా నెయ్యితోనే చేసుకుంటాను ఏం బ్రేక్ఫాస్ట్ అయినా కానీ. టూ టూ ఎగ్స్ ఆమ్లెట్స్ లాగా వేసేసుకున్నామంటే కీరా అలాంటివి పెట్టేసుకొని తినేస్తాము. లేదంటే bread toast, avocado paste, avocado తెచ్చుకొని దాన్ని గుజ్జు తీసేసి అది పేస్ట్ లాగా చేసి కొంచెం సాల్ట్ పెప్పర్ వేసేసి రాసేసుకొని తినేస్తాము. ఇంకా వెజిటేబుల్స్ పెట్టేసి శాండ్విచెస్ లాగా కూడా తింటాం. ప్రోటీన్ ఫుడ్, హెల్తీ ఫుడ్ తీసుకోవాలి. నైటే కొన్ని బాదం పప్పులు నానబెట్టేసుకుంటాము. అవి చెరొక ఫైవ్ తినేస్తాము. ఒక్కొక్కసారి బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసేసి డైరెక్ట్ లంచే చేసేస్తాము. అప్పుడు ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అలాంటివి ఏమన్నా తీసేసుకుంటాము. ఇంకా వెజిటేబుల్స్తో పాటు ఒక టూ బాయిల్డ్ ఎగ్స్ కూడా తీసుకోవచ్చు. ఒక ఫోర్ ఎగ్స్ బాయిల్ చేసేసి బాయిల్డ్ ఎగ్స్ ఒక టూ టూ తీసేసుకుంటాము. ఇంకా బ్లాక్ I seeds ఉంటాయి. ఆ సీడ్స్ సోయా గింజల్లాగా ఉంటాయి. అవి నైట్ అంతా సోక్ చేసి మార్నింగ్ బాయిల్ చేసుకొని అవి తాలింపు పెట్టేసుకొని తినేసేయచ్చు. ఒక ఆమ్లెట్ ప్లస్ ఇది వేసుకోవచ్చు. మనం ఆమ్లెట్లో ఇవన్నీ వేసుకుంటూ కూడా గరం మసాలా పొడి కూడా కొంత యాడ్ చేసుకుంటే, కొంతమందికి స్మెల్ రాకుండా ఉండాలి అంటే అది వేసుకుంటే బాగుంటుంది. నేనైతే నాకు వేసుకునే ఆమ్లెట్లో నేను కొంచెం వేసుకుంటాను. నాకు ఎగ్ స్మెల్ అంతగా నచ్చదు.
ఇలాగా రెండు ఆమ్లెట్లు రెడీ చేసేసుకొని కీరాని ఒక కీరా ఎవ్రీడే ఒక కీరా అయితే కంపల్సరీ తింటాము. ఒక కీరాని కట్ చేసేసుకొని ఆ పీసెస్ కొన్ని, ఈ ఆమ్లెట్స్ కొన్ని పెట్టేసుకొని కొంచెం చట్నీ, ఏదన్నా కారం చట్నీ వేసేసుకొని దాన్ని తినేస్తే ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. బ్రేక్ఫాస్ట్ అయిపోయి కాసేపు రెస్ట్ తీసుకున్నాము. తర్వాత ఇంకా మటను కుక్ చేసి పెట్టాను. తర్వాత ఇలాగా కొంచెం మసాలా వేసేసుకొని ఇలా గ్రేవీ టైప్లో చేసుకున్నాము. ఎందుకంటే కొంచెము సంగటి, రాగి సంగటి చేద్దాము అనుకునే ఐడియాతో ఇలాగా చేశాను. లేకపోతే ఇంకా డీప్గా ఫ్రై చేసుకునేదాన్ని. రాగి ముద్దకి ఇలా ఉందంటే మటన్ కర్రీ చాలా బాగుంటుంది. చికెన్ కర్రీ అయినా బాగుంటుంది, మటన్ కర్రీ అయినా బాగుంటుంది. ఇంకా కొంచెం సేపు పడుకొని రెస్ట్ తీసుకొని మళ్ళీ ఈవినింగ్ వెళ్ళి కొంచెం బయట వర్క్స్ ఉంటే షాపింగ్ వర్క్స్ అవి చూసుకొని మళ్ళీ ఇంటికి రిటర్న్ వచ్చేసాము. ఎవరికైనా సండే మీద మంచి హోప్స్ ఉంటాయి, ఈరోజు సండే ఏదైనా స్పెషల్ మంచిగా చేసి పెట్టాలి ఇంట్లో వాళ్ళకి అనేది. అదే ఇంట్రెస్ట్తో ఇంట్లో వాళ్ళు కూడా ఏం స్పెషల్ చేస్తారు అని ఎదురు చూస్తూ ఉంటారు. ఓకే అండి, Marvelous Mom's ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఈ కమింగ్ సండే రేపు ఇంకా స్పెషల్స్ ఉంటాయి. రేపు ఇంకా మంచి స్పెషల్ డే, ఆ వీడియో కూడా మీకు పోస్ట్ చేస్తాను. Always be happy.